పునరుద్ధరించి పాడి రైతులకు ప్రతి లీటరుకు 10 రూపాయల నుంచి 20 రూపాయలు అదనపు సొమ్ము వచ్చేలా చేసింది ఎవరు అనంటే, చేసింది ఎవరు అనంటే, చేసింది ఎవరు అనంటే మీ బిడ్డ, మీ జగన్. అన్నింటికీ మించి, అన్నింటికీ మించి మీ గ్రామంలోనే రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు రైతన్నకు తోడుగా ఉంటూ ఆ గ్రామంలోనే ఆర్బీకే వ్యవస్థను తీసుకువచ్చింది ఎవరు అనంటే, అది తీసుకువచ్చింది ఎవరు అనంటే
ర్యాబిట్స్ ఇద్దరు వెళ్ళి ర్యాబిట్స్
వెళ్ళారా వీళ్ళు చేపల చెరువు?
అది కూడా మీ జగన్, మీ బిడ్డ.
వెళ్ళారు దరిద్రుడు వాడు రాత్రంతా తిరిగి తిరిగి పడుకుని లెగవలేదంట.
100 సంవత్సరాల తరువాత భూముల సర్వే, భూముల రీసర్వే చేయిస్తున్నది.
ఉంటాయా ఈ టైంలో? మరి ఎలా మనకి ప్రెగ్నెంట్గా?
35 లక్షల ఎకరాల భూముల మీద
రేపే రేపు వెళ్దాం అనుకున్నాను.
రేపు ఉంటాయా?
సర్వ హక్కులను కల్పించింది ఎవరు అనంటే అది కూడా, అది కూడా, అది కూడా మీ జగన్.